Hi friends, welcome to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా ఈజీగా జస్ట్ 10 మినిట్స్లోనే అయిపోయే ప్రసాదం రెసిపీని చూపించబోతున్నాను. ఇది దసరా దేవి నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఇది చాలా సింపుల్ అండి. ఇదేంటంటే Pulagam అండి. ఇది చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది కొందరు కొన్ని కొన్ని ప్రాసెస్లో చేస్తూ ఉంటారు. నేను హెవీ హెవీగా కాకుండా చాలా సింపుల్గా అయిపోయేటట్టు చేస్తున్నాను. ఇది ఎలా చేయాలో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ఒక బౌల్లోకి హాఫ్ కప్ వరకు రైస్ని తీసుకోవాలి. హాఫ్ కప్ వరకు పెసరపప్పుని తీసుకోవాలి. పెసరపప్పు వేయించైనా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇలాగైనా వేసుకోవచ్చు. ఇందులో 4 to 5 వరకు మిరియాలని వేసుకోవాలి. వీటన్నింటినీ 2 నుంచి 3 సార్లు బాగా నీట్గా కడగాలి. ఈ విధంగా కడిగిన తర్వాత ఇందులో మనం 1 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయినా ఉడికించుకోవచ్చు, లేదంటే పొడి పొడి అయినా ఉడికించుకోవచ్చు. అంతే అండి, చాలా సింపుల్గా Pulagam అనేది రెడీ అయినట్టే. ఇది అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. చూసారు కదండి, చాలా సింపుల్గా నా స్టైల్లో Pulagam ఎలా ప్రిపేర్ చేశాను. మీకు కనుక వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్లో తెలియజేయండి. మా ఛానల్ నచ్చితే please like and share and subscribe. మరిన్ని ప్రసాదం రెసిపీస్ కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ప్రెస్ చేసి చూసేయండి. Thank you for watching. Bye friends.